హాయ్ అండి, మా యొక్క యూట్యూబ్ ఛానల్ Hari Sivaramprasad Chityala గ్రామం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటువంటి వారందరికీ కూడా మరి దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ దైవానుగ్రహం వల్ల అందరికీ కూడా శుభం కలగాలని, మరి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని పని ఆ దేవుణ్ణి భగవంతుణ్ణి మనసారా ప్రార్థిస్తూ, మరి ఈ రోజున చక్కగా మరి రేపు దీపావళి పండుగ సందర్భంగా ఈరోజు నరక చతుర్దశి అయినటువంటి పర్వదినం సందర్భంగా ఇంట్లో ప్రదోషకాల పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని మరి ఇంటి ముందు చక్కగా దీపావళి మందులు ఏవైతే ఉన్నాయో ఆ టపాసులు అంటారు, చక్కగా మరి పిల్లలతో పాటుగా మేము కూడా పెద్దవాళ్ళం కూడా తలా ఒకటి కావాలి కనుక ఆ టపాసులు కాల్స్తూ ఒక పక్కన చక్కగా ఇంటి ముందు నా యొక్క భార్య అయినటువంటి హరి మంజు భార్గవి చక్కగా ఇంటి ముందు మరి ముగ్గులు వేయడం, చక్కగా పూలతో అలంకరించి దీపాలన్నీ కూడా అమర్చి మరి వెలిగించే సమయానికి మరి అందరినీ కూడా చక్కగా రమ్మని చెప్పని మేమందరం కలిసి ఆ యొక్క దీపాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంటి ముందు చక్కగా మరి వెలిగిస్తూ ఉన్నటువంటి సందర్భంలో మా పాప మా పక్కన ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఆమె కూడా ఇంటి దగ్గరికి రావడం జరిగింది. ఆ వచ్చినటువంటి ఈ సందర్భంలో నాన్న మరి దీపావళి పండుగ కనుక ఈ సందర్భంగా ఒక వీడియో తీద్దాం అని చెప్పడంతో వెంటనే మరి ఈ యొక్క వీడియో ప్రోగ్రామ్ని తీయడం జరిగింది. ఇక వీడియోలో మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క స్వామివారి యొక్క పూజా కార్యక్రమాన్ని ప్రదోషకాల సమయంలో మరి లక్ష్మీ అమ్మవారిని, వెంకటేశ్వర స్వామివారిని, ఉమామహేశ్వరుల్ని పూజించుకొని చక్కగా మరి ఇంటి ముందు వేసినటువంటి ముగ్గులు, అదేవిధంగా ప్రమిదలు, అలంకరించినటువంటి ప్రమిదలు, వాటిలో ఒత్తులు వేయడం, అదేవిధంగా మరి నూనె పోయడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా చూసుకొని చక్కగా వాటన్నిటినీ కూడా అందరం కలిసి మా అత్తగారు కూడా ఈరోజు మరి దీపావళి పండుగ సందర్భంగా మరి మా దగ్గరనే ఉండడం జరిగింది. మాతో పాటుగా మరి ఇంకా కొంతమంది బంధువులంతా కూడా మధ్యాహ్నకాల సమయంలో విచ్చేసి చక్కగా మరి అన్ని మాటలు కూడా విశేషాలన్నీ కూడా చెప్పుకొని వారు కూడా పెందలాడి మరి మా ఇంటి దగ్గర కూడా మేము కూడా వెలిగించుకోవాలి దీపాలనే ఉద్దేశంతో వారు కూడా మరి వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత మేమందరం ఈ ఏర్పాట్లన్నీ కూడా చేసుకొని చక్కగా ఈ యొక్క దీపావళి పండుగను దీపాల కాంతులతో వెదజల్లుతూ ఉండే విధంగా ఈ దీపాలన్నీ కూడా పెట్టి మరి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరం కూడా కలిసి ఈ యొక్క దీపాలను వెలిగించడం జరిగింది. ఆ తర్వాత కార్యక్రమాన్ని మరి దీపావళి వెలిగిస్తూ ఏ విధంగా పాటలు పాడుతూ వెలిగించాలో మరి ఆ పాటలు పాడటం జరుగుతుంది ఇప్పుడు.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మలు నీవే అఖిల జగాలకు, అమ్మల కన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మల గన్నా అమ్మవు నీవే. నీ శరణములే నమ్మితినమ్మా, శరణము గోరితినమ్మ భవానీ జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. నీ దయ ఉన్నా కలుగు జయాలు, నీ దరినున్నా కలుగు జయాలు, నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి, జయము నీయవే అమ్మా భవానీ జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే వచ్చింది, అడిగిందంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనములిచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. అందరూ చేరి రండి, రకరకాల పూలు తేరండి, దేవి కర్పణ చేయండి, దేవి రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వజ్ర కిరీటము చూడండి, ముత్యాలహారము చూడండి, నాగాభరణము చూడండి, మంగళ రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. అందరూ చేరి రండి, రకరకాల పూలు తేరండి, దేవి కర్పణ చేయండి, దేవి రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే వచ్చింది, అడిగిందల్లా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.